హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా కూర ఇదేంటి, చల్ల చల్లగా వర్షం వస్తుంది కదా అని మా పిల్లలు మాంసం కూర వండమన్నారు. మా ఆయనగారు అయితే కోడిని తీసుకొచ్చేసారండి. కోడిని కట్ చేసి కోపిచ్చేసి తీసుకొచ్చారు. అదైతే నేను కూర వండాను. మళ్ళీ నేను పప్పుచారు కూడా కాసాను. ఓన్లీ చికెన్ అయితే తినలేరు కదా అని పప్పుచారు కాసాను. చూడండి, మీకు కూడా చూపిస్తాను. స్కూల్కి వెళ్ళిపోయారు పొద్దున్నే. మా ఆయన గారు అయితే ఇవాళ వర్షం కింద ఉందని లేట్గానే పెట్టారు. 10ంటికి వెళ్ళారండి బండి కట్టుకుని. పొద్దున్న నుంచి చినుకులు పడుతూనే ఉన్నాయి అసలు. ఈరోజు ఏంటో, ఈరోజు అంటే నిన్న కూడా అలాగే ఉంది. 2 రోజుల నుంచి ఏకదీట వర్షాలే. క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా దానికి తగ్గట్టు తన 10ంటికి వెళ్ళారు. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను. రెడీ చేసి ఇప్పుడు ముగ్గురికి బాక్సులు పెట్టలేదు. సార్ టీచర్ గారు ఫోన్ చేయమని వచ్చేస్తానన్నారు. అంటే ఎందుకంటే కూర మారింది కదా, అందు గురించే కొంత పిల్లలు అలాగా వస్తానన్నారు కదా అని ఇంకా వాళ్ళ కోసం వంటలు అయితే రెడీ చేస్తాను ఇప్పుడు. అండ్ ముగ్గురు ఇంకా టీచర్కి ఫోన్ చేసి చెప్పాను కూడా, మా పిల్లల్ని ముగ్గురిని పంపించండి స్కూల్లో అయితే అలా వర్షం కదా ఇంకా అలాగని చెప్తే సర్లేమ్మ పంపిస్తానన్నారు. ఇంకా అందుకని పిల్లలు వస్తారు ఇప్పుడు. పిల్లలు ముగ్గురు వచ్చేసి అదే ఫోన్ చేసి వెళ్తారు. నేను కూడా తినేసి వాళ్ళతో పాటుగా మా ఆయన గారిని పంపిస్తానండి కొట్టు దగ్గర నుంచి. నేను వెళ్తాను అక్కడికైతే. ఇది నేను ఇగో పల్లీలు కూడా నానబెట్టుకున్నాను. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కింద వండుదామని. అదే చాట్ ఉంటుంది కదా, చాట్ చేయడానికి పల్లీలు నానబెట్టాను. అది కూడా ఎప్పటి నుంచో చేయమంటున్నారు, ఇంకా అంత గురించి నానబెట్టాను. రేపు పొద్దున్న టిఫిన్కి ఏమో పెసర్లు నానబెట్టాను. పెసరట్లు వేయొచ్చులే అని కొంచెం బియ్యం నానబెట్టి పెసరపప్పు నానబెట్టాను. పెసర్లే, పప్పు కాదు. ఎందుకంటే మనం 2 కొంచాలు 3 కొంచాలు తీసేసుకుంటాను. నేనైతే సంవత్సరం సరిపడగాను మినప్పప్పు, పెసరపప్పు, బొబ్బర్లు అన్నీ తీసుకుంటాను. ఇప్పుడు పంట సీజన్ వచ్చినప్పుడల్లా మనం తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి వర్షాకాలం గట్ట గడుస్తూ ఉంటుంది. పచ్చళ్ళు కూడాను ఎక్కువ శాతం వెయిట్ ఎక్కువ గబగబా చెప్తాం గురించి అలాగే ఎక్కువ శాతము అంటే వానలు వస్తే పనులు కట్ట వెళ్ళరు కదా. అప్పట్లో మనకి వడియాలని పెసర వడియాలు పట్టాను కదా నేను, గుమ్మడి వడియాలు, ఇంకా అలా కూరలు వండుకుంటాకైనా పప్పుచారు కాసుకున్నప్పుడు తింటాకైనా బాగుంటాయి కట్ట అని మనం వేసవకాలం అన్ని పంటలప్పుడు ఆ పంట కొనేసుకుని రెడీగా పెట్టుకుంటే ఇలాంటప్పుడు యూజ్ఫుల్గా ఉంటుంది వండుకుంటా కట్ట. ఇంకా అందుకే పెసరు నానబెట్టాను. మళ్ళీని బియ్యం కూడా నానబెట్టాను. అదే కొద్దిగా బియ్యం వేసుకుంటే అట్టు బాగా వస్తుందంట, మందంగా కట్ట లేకుండాను అట్టు బాగా వస్తే వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేసాను. ఉతుకుదామంటే ఆరవు, ఇందులో అయితే డ్రై అయిపోతాయి కదండి. డ్రై అయిపోయి కొంచెం పొడి పొడిగా తడి తడిగా ఉంటాయి, ఆరిపోయినట్టు వాటర్. మనం ఉతికామనుకో ఎక్కువ నీరుగా ఆరిపోతాయి, ఈ వానకేమో ఆరవు, బోలంత రిస్క్ అయిపోద్ది. అందు గురించి కొంత వాషింగ్లో బట్టలు వేసాను. ఇంకా మా ఊళ్ళో వస్తారు, మా పిల్లలు వచ్చి భోజనం చేసేది కూడా చూపిస్తాను మీకునండి, ఓకేనా? ఇదిగోండి మా పిల్లలు అయితే వచ్చేసారు భోజనానికి. చేతులు కడుక్కో, ప్లేట్లకి ఇచ్చి చిన్నగా నువ్వు కూడా వెళ్ళరా, భోజనం చేసాక తిందు కానీ ఇప్పుడు అవసరం అది. వెళ్ళు.
చూపించినా? ఇదిగో పల్లీలు నానబెట్టాను షార్ట్ చేద్దామని. ఇదిగో పప్పుచారు ఆడబెట్టామా? చిన్ని చిన్న ఆడెట్టారా? గుమ్మలేండి భోంచేసేద్దరు కానీ. ఇంకో అన్నం అమ్మా, అమ్మా పండు పద్మిని ఆడెట్టేది. ఇది కూడా జైకి పట్టుకో, పడిపోద్ది. కూర అయితే ఉడుకుతుంది ఇప్పుడే. కుక్కర్లో వేసాను, పారన కోడి కదా ఉడకదని కుక్కర్లో వేసాను. ఇది కొంచెం ఇలాగ అయిందంటే కుక్కర్లో వేస్తాం గురించి అలా పొంగింది.
అమ్మాయి అమ్మాయి ఎంత నానబెట్టావా?
స్పీడ్ ఎట్టేస్తున్నాను గ్యాస్. చాట్ చేద్దామని
చాట్ చేస్తుంది.
పల్లీలు చాట్ చేపట్టు చేసాను టీచర్ గారికి. అమ్మా
తెలుసు, తిడుతున్నాను.
మా పిల్లల్ని ఇంటికి పంపించండి అన్నాను. మూతలేసి
అన్నీ కనిపిస్తున్నావు.
నేను తింటాను కొద్దిగా, తిన్నకాడికి నేను భోంచేసి కొట్టుకాడికి వెళ్ళాలి ఇప్పుడు.
కారం
అమ్మా
కారం.
ఒకసారి చూసారా, చాలా బాగా కాసింది. ఇది కూడా పోసుకోండి.
సరేనమ్మా.
చూసారు కదండి, మా పిల్లలు ఇందాక చెప్పాను కదా వస్తారని, టీచర్ గారు ఫోన్ చేశారు, పంపించారు. క్లైమేట్ కూడా చేంజ్లా ఉంది కదా, తింటారో మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి చల్లారిపోద్ది పిల్లలు వచ్చేసరికి. అందుకని అచ్చచ్చిగా పెడదామని ఇంకా రమ్మన్నాను. ఆ గిన్నెలు అయితే తోమేయాలి. గిన్నెలు చూపించమా? అదిగోండి ఆ గిన్నెలు కొన్ని తోమే పిల్లలు వచ్చేసారని వచ్చాను. ఇప్పుడైతే నేను కూడా భోంచేసి కొట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఏడు ముగ్గురికి పెట్టేసి ఇంకెళ్ళ పిల్లలకి పెట్టేసి నేను కూడా అన్నం తినేసి మా ఆయన గారిని పంపిస్తాను. ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
Bye bye.